ఆటిజం ఓ నాడీ సంబంధ సమస్య అని, చిన్న వయసులోనే గుర్తించి తగిన చికిత్స అందిస్తే పిల్లలకు మెరుగైన భవిష్యత్తును అందించవచ్చని Happy Child Development and Rehabilitation Centre director Gayatridevi పేర్కొన్నారు. ఆటిజం ఉన్న పిల్లల్లో అద్భుతమైన జ్ఞాపక శక్తి ఉంటుందన్నారు. ప్రపంచ ఆటిజం అవగాహన దినోత్సవం సందర్భంగా బుధవారం సాయంత్రం విజయవాడ బందర్ రోడ్లోని అంబేద్కర్ స్మృతివనం వద్ద పలు కార్యక్రమాలను నిర్వహించారు. ప్లకార్డులు ప్రదర్శించి పలువురు యువకులు ఆటిజం గురించి ప్రచారం చేశారు. ఆటిజం పిల్లలను ఎలా గుర్తించాలి, వాళ్లతో ఎలా వ్యవహరించాలని, సాయం ఎలా చేయాలి వంటి అంశాలను వివరించారు. తల్లిదండ్రులు తమ పిల్లలతో ఉన్న అనుభవాలను పంచుకున్నారు. ఈ సందర్భంగా గాయత్రీదేవి మాట్లాడుతూ ఆటిజం వ్యాధి కాదని, చిన్నపాటి నిర్లక్ష్యం కారణంగా వ్యాధి బారిన పడతారని తెలిపారు. ఆటిజం పిల్లలకు సాధారణ పిల్లల మాదిరిగానే బలాలు, నైపుణ్యాలు ఉంటాయన్నారు. వారు మామూలుగా మాట్లాడలేకపోవచ్చు, కానీ పాటలు పాడటం, సంగీతం, క్రీడల్లో నైపుణ్యం కనబరుస్తారని చెప్పారు. ఆటిజం పిల్లల్లో అద్భుతమైన జ్ఞాపక శక్తి ఉంటుందనే విషయాన్ని గుర్తించి ప్రోత్సహించాలన్నారు. ప్రజల్లో అపోహలను తొలగించేందుకే అవగాహన కార్యక్రమాలను నిర్వహించడం జరిగిందని చెప్పారు.
Audience, clap, clap, clap. Come on, come on, come on. Encourage them. Yay, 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 yay. Yay.
आया हूँ आज मैं लेके जाऊंगा दिल तेरा, रोके कोई मुझे, टोके कोई मुझे, दूंगा उसे जहां से मिटा। मुकाबला मुकाबला लैला, ओ लैला, मुकाबला सुभान अल्लाह लैला।
Autism, April second is Autism Awareness Day అండి. ఆ, మేము పాస్ట్ సిక్స్ ఇయర్స్ నుంచి we are working on pediatric conditions. So చాలా ఆ, అధికంగా మేము చూస్తున్న న్యూరో డెవలప్మెంటల్ కండిషన్ వచ్చి ఆటిజం అండి. దానివల్ల చాలా, I mean like, దాని గణాంకాలు చాలా విపరీతంగా పెరిగిపోతున్నాయి. ఆ, ఇప్పుడు ప్రతి ముప్పై ఆరు మందిలో ఒక కిడ్ ఆటిజంకి గురవుతున్నారు. ఇంకా టెన్ ఇయర్స్ తర్వాత the the statistics are saying every two or three కిడ్స్లో ఒక ఆటిస్టిక్ చైల్డ్ ఉండబోతున్నారు అని. ఇది మనం చాలా ఆలోచించాల్సిన విషయం, చాలా అలర్ట్గా ఉండాల్సిన విషయం అండి. దీనికి ఆటిజంని చాలా పేరెంట్స్ చాలా అపోహలతో ఉంటారు. మనం వాస్తవంగా చెప్పాలంటే ఆటిజం is not curable అండి. అలాంటి అలాగని చెప్పి అది ఒక డిసీజ్ కూడా కాదు. ప్రాపర్ కోపింగ్ స్ట్రాటజీస్తో, ప్రాపర్ రైట్ థెరపీస్తో ఆటిజంని చాలా ఈజీగా ఓవర్కమ్ చేయొచ్చు.
ఆట్ ఇప్పటికీ కూడా సమాజంలో ఆటిజం అంటే వాళ్ళకి మతిస్థిమితం లేదు, లేకపోతే వాళ్ళు కోపప్ అవ్వలేరు, జీవితాంతం తల్లిదండ్రుల మీద ఆధారపడాల్సి ఉంటుంది, ఇలాంటి చాలా అపోహలు ఉన్నాయండి. ఆ, కానీ మాకు ఈ six years of work history saying that autistic కిడ్స్కి చాలా చాలా టాలెంట్స్ ఉంటాయి. Especially Albert Einstein, he's one of the child being recognized as autism. అలాగే we have lot of people, lot of celebrities who were autistic in childhood and have currently being doing very greatly in the society. And మనం ముఖ్యంగా ఏమవుతుందంటే సొసైటీ నుంచి చాలా స్టిగ్మా ఎదుర్కొంటున్నారు. వీళ్ళని బయటికి తీసుకురావడానికి సమాజంలో తల్లిదండ్రులు కూడా చాలా భయపడుతున్నారండి. ఎందుకంటే చాలా వ్యతిరేకత ఉంది. నార్మల్ స్కూల్స్లో ఇంక్లూడ్ చేసుకోవట్లేదు, లేకపోతే వీళ్ళని చూస్తే తోటి పిల్లల్లో ప్లే స్కూల్స్లో కూడా మేము ఆ వ్యతిరేకత చూసామండి.
హాయ్, ఆ, నా పేరు రాజేష్ వాకర్పూడి. ఆ, నేను పాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి హ్యాపీ చైల్డ్ రిహాబిలిటేషన్ సెంటర్లో సీనియర్ స్విమ్మింగ్ కోచ్గా వర్క్ చేస్తున్నాను. ఆ, ఇక్కడ ఈ హ్యాపీ చైల్డ్ రిహాబిలిటేషన్ సెంటర్లో ఈ స్పెషల్ కిడ్స్ని అందరూ వాళ్ళకి ఏం రాదు, టాలెంట్ లేదు అన్న వాళ్ళందరినీ నేను వాళ్ళొక ఛాలెంజ్గా తీసుకొని ఒక స్విమ్మింగ్ వాళ్ళకి నేర్పిస్తూ వాళ్ళని స్టేట్ లెవెల్ అండ్ నేషనల్ లెవెల్కి కాంపిటీషన్ని పేర పారా కాంపిటీషన్ లెవెల్కి తీసుకువెళ్ళి వాళ్ళు నేషనల్ లెవెల్ మెడల్ కొట్టించేలాగా ట్రైన్ చేస్తున్నాను. It's to be a happy part that I will be working for the Happy Child. ఈ పిల్లలకి అందరి పిల్లలతో పా కాకుండా వీళ్ళకి కూడా ఒక కెరీర్ ఉంది అని నేను వీళ్ళకి డెవలప్ చేస్తూ, వాళ్ళకి ఒక కెరీర్ని డెవలప్ చేస్తూ వాళ్ళని నేషనల్స్కి, ఇంటర్నేషనల్స్ కూడా ట్రైన్ అప్ చేయాలని కోరుతూ, ప్రాక్టీస్ చేస్తూ వాళ్ళని ఇంకా డెవలప్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you. నా పేరు రాజేష్ ఒకటిపూడి. నేను హ్యాపీ చైల్డ్ రిహాబిలిటేషన్స్లో వర్క్ చేస్తున్నాను, విజయవాడ.
ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన పలు ప్రదర్శనలు ఆకర్షించాయి. ప్లకార్డులు ప్రదర్శించి పలువురు యువకులు ఆటిజం గురించి ప్రచారం చేశారు. ఆటిజం పిల్లలను ఎలా గుర్తించాలి, వాళ్లతో ఎలా వ్యవహరించాలని, సాయం ఎలా చేయాలి వంటి అంశాలను వివరించారు. ఫ్లాష్ మాబ్ నృత్యాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. తల్లిదండ్రులు తమ పిల్లలతో ఉన్న అనుభవాలను పంచుకున్నారు. ఆటిజం పట్ల ప్రజల్లో అపోహలను తొలగించేందుకే అవగాహన కార్యక్రమాలను చేపట్టడం పట్ల హర్షం వ్యక్తం చేశారు.
నేను occupation therapist, Happy Child Development and Rehabilitation సెంటర్లో పనిచేస్తున్నాను. మేము ఇక్కడ ఏంటంటే ఆటిజం అవేర్నెస్ ప్రోగ్రామ్ చేస్తున్నాము. April second World Autism Awareness Day అంటారు. ఇక్కడ ఆటిజం పిల్లల గురించి, వాళ్ళు ఎలాగ ఉన్నారో, వాళ్ళని ఎలాగ సొసైటీ లోపల మనం ఇంక్లూడ్ చేసుకోవాలని దాని గురించి ఒక అవేర్నెస్ అందరికీ ఇస్తున్నాము. Because ఇంకా చాలామంది పిల్లలకి, చాలామంది పేరెంట్స్కి ఆటిజం అంటే ఏంటి, వాళ్ళు ఎలాగ ఉంటారో అన్నీ వాళ్ళకి ఒక ఐడియా లేదు. సో మేము ఏం చేస్తున్నామంటే పిల్లలు ఎలాగ ఉంటారు, వాళ్ళని ఎలాగ మన సొసైటీ లోపల తీసుకెళ్ళి వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ ఏంటి, వాళ్ళని మనం ఎలాగ అక్సెప్ట్ చేయాలని చెప్పి దాని గురించి ఒక అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాం. దీనివల్ల ఫ్యూచర్లో ఆ ఇంక్లూషన్ సొసైటీ అని ఒకటి ఉంటుంది. అన్ని పిల్లలకి ఒక ఐడెంటిటీ, వాళ్ళకి చెప్పి ఒక సెల్ఫ్ సొసై సెల్ఫ్ రికగ్నైజేషన్ అన్నీ కదిలేసినట్టు మేము ఈ సో- ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తున్నాము.
స్పోర్ట్స్ వైజ్ కానీ, అంటే best dancer plus musical side కానీ తనకి ఇండిపెండెంట్ చేయాలని నా కల అండి. ఆ- ఆ నా కల నెరవేరుతుందని నేను కోరుకుంటున్నాను. అవన్నీ కూడా తనకి కావలసిన స్కిల్స్ ఏదైతే ఉంటాయో దానికి దీంట్లో హ్యాపీ సెంటర్లో అయితే అన్నీ ఉన్నాయండి. అన్నీ ఏ టు జెడ్ అనమాట. మనకి మా అంటే మీ పాపకి ఏం కావాలి అని అడుగుతారు వాళ్ళు. మా పాపకి ఏం కావాలి అనేది మనం చెప్తే వాళ్ళు ఆ స్కిల్ ఇస్తారండి.
అందరికీ నమస్కారం. నేను యోగానందన్, స్పీచ్ థెరపిస్టు. సో ఇప్పుడు ఏమంటే, ఇప్పుడు ఇక- ఈరోజు ఆటిజం అవేర్నెస్ డే. ఆటిజం అంటే ఏమంటే, see, అందరికి ఫ్యూ కిడ్స్కి మాటలు రాదు, రాకుండా కిడ్స్కి అందరికీ ఇప్పుడు హ- ఇప్పుడు హ్యాపీ చైల్డ్ డెవలప్మెంట్ నుంచి అందరికీ ఇప్పుడు థెరపీ ఇస్తున్నాము. So autism, cerebral palsy, A D H D, dyslexia ఈ ఉండే వాళ్ళ అన్ని కిడ్స్కి మాటలు ఆ- ఆ- ఆ ఏజ్, లైక్ ఏజ్ అడిక్వేట్గా ఉండదు. సో ఆ కిడ్స్కి కరెక్ట్గా థెరపీ ముందు నుంచి థెరపీ తీసుకొని థెరపీ తీసుకొని సో వాళ్ళకి ఎలా మాట్లాడి స్టార్టింగ్ నుంచి ఎలా నేర్పించాలని అన్నీ ఇక్కడ హ్యాపీ స్కూల్ నుంచి నేర్పిస్తున్నాము. సో ఇప్పుడు మీరు ఇంట్లో కూడా కిడ్స్ అలా ఉంటారా? ఓకే, టూ ఇయర్స్ వచ్చింది, ఇంకా మాట్లా మాటలు రాలేదు, స్కూల్కి పంపిస్తే మాటలు వచ్చేసింది అని అలా కాదు. మీరు ముందే అది ఐడెంటిఫై చేసి ప్రాపర్ దగ్గర ఉన్న వాళ్ళ సెంటర్కి తీసుకు తీసుకువెళ్ళి అక్కడ స్పీచ్ థెరపిస్ట్ దగ్గర ప్రాపర్గా థెరపీ తీస్తే మనం ఏజ్ బ్యాలెన్స్ చేయవచ్చు. మీరు ఇంట్లో కూడా కిడ్స్ అలా ఉంటారంటే తొందరగా మీరు ఐడెంటిఫై చేయండి. కాదు, ఏజ్ వస్తే మాట్లాడతారు, స్కూల్కి వెళ్తే మాట్లాడతారు, అలా మాత్రం ఉండి లేకుండా తొందరగా మీరు ఐడెంటిఫై చేసి కరెక్ట్గా దగ్గర ఉన్న సెంటర్కి తీసుకువెళ్ళి మీరు ప్రాపర్గా థెరపీ తీసుకుంటే అన్ని ప్రాబ్లమ్స్ మనం సరి చేయవచ్చు. Thank you.